రామాయంపేట మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో విద్యార్థుల పరిస్థితి దారుణంగా మారింది. గత 3 రోజులుగా మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడంతో 400 మంది విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. 400 మంది విద్యార్థులకు కేవలం ఒకే ఒక మిషన్ భగీరథ పైప్ లైన్ ఉండడం వల్ల అది కూడా సప్లై కాకపోవడంతో 3 రోజులుగా స్నానాలు చేయడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాష్రూమ్కి వెళ్లాలంటే కూడా నీరు లేక అవస్థలు పడుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న బోరుబావి ఎండిపోవడం, మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడంతో అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజాంపేట, రామాయంపేటకు చెందిన కేజీబీవీలు ఒకే చోట ఉండడం వల్ల మరింత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమయానికి త్రాగునీరు కూడా లేకపోవడంతో వంట సమయానికి చేయలేదని, దీంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తమను ప్రభుత్వం స్పందించి త్రాగునీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
సార్, మేము 10th class చదువుతున్నాం. మాకు 3 డేస్ నుంచి వాటర్ వస్తలేవు. అయితే మాకు డైలీ వాటర్ రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, దేనికైనా ఇబ్బంది అవుతుంది. అయితే ఇక్కడ 3 స్కూల్స్ ఉన్నాయి. నిజాంపేట 6th to 10th, మళ్ళీ ఇప్పుడు న్యూగా ఇంటర్ అక్క వాళ్ళు వచ్చారు ఫస్ట్ ఇయర్. అయితే అందులో మాకు 3 స్కూల్స్ అనేసరికి వాటర్ వస్తలేవు, లేదు. అయితే నిన్న ఎస్ఎంఎన్ ట్యాంకర్స్ తెప్పించేసరికి 4-5 ట్యాంకర్స్ తెప్పించేసరికి సంపులో కొన్ని వాటర్ అయ్యేసరికి మేము నైట్ స్నానాలు చేసుకున్నాం సార్ 10 o'clock దాకా చాలామందిని. ఈరోజు కూడా చాలామంది స్నానాలు చేసుకోలేము, ఎవ్వరు స్నానాలు చేసుకోలేదు. 6th చెల్లెలు కొంతమంది చేసుకోరు. అయితే వాటర్ కోసం భగీరథ వాటర్ వచ్చేటట్టు కూడా చూడాలి. దీనికోసం ఎమ్మెల్యే సార్ని మేము కోరుతున్నాము.
అయితే I'm studying 10th standard. మేము నిన్న 10 దాకా స్నానం చేసుకున్నాం సార్. మేము నిన్న మేమైతే నిన్న 10 దాకా స్నానం చేసుకున్నాం. అక్క వాళ్ళు వీళ్ళందరూ అందరూ ఫ్రెష్ అప్కే వాటర్ వచ్చినాయి. సగం సగమే వాటర్ పట్టుకున్నాం. సరిగ్గా కూడా ఫ్రెష్ అప్ కాలేము, ముఖం కూడా కడుక్కోలేము. ఇప్పుడు ఇక్కడ 10th inter అక్కలు నిజాంపేట వాళ్ళు మేము ముగ్గురం ఉన్నాం సార్. వాళ్ళు 3 డేస్ అయింది స్నానం చేయక. మేము కూడా 3 డేస్ అయింది సార్ స్నానం చేయక. అందుకోసం బోర్ వేయాలని కోరుతున్నాం. ఎమ్మెల్యే సార్ని అడగండి బోర్ వేయమని.
My name is Chiti. I'm from 10th standard. మాకు 3 డేస్ నుంచి వాటర్ వస్తలేవు. భగీరథ వాటర్ వస్తలేవు. ఒకరోజు ట్యాంకర్ వచ్చింది, అది ఓన్లీ అందరికీ ఫ్రెష్ అప్కే సరిపోయినాయి.